అందరికీ నమస్కారం థ్యాంక్ యూ సో మచ్ ఇక్కడికి వచ్చినందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ట్రైలర్ నచ్చిందా మీకు సూపర్ ఉంది కదా కదా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా గురించి చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాము అండ్ ఫైనలీ వీఆర్ ఏబుల్ టు బ్రింగ్ దిస్ టు యూ ఐఎమ్ సో సో హ్యాపీ అండ్ గ్లాడ్ దట్ వి వీఆర్ కేపబుల్ ఇనఫ్ టు బ్రింగ్ దిస్ టు యూ అండ్ అందరూ చాలా బాగా ఆల్ ఆఫ్ దెమ్ వాట్ రీలీ రియల్లీ హార్డ్ టు బ్రింగ్ దిస్ టు యూ అండ్ ఐ ఐఎమ్ సో ఫార్చునేట్ దట్ ఐఎమ్ ఐఎమ్ అార్ట్ ఆఫ్ సచ్ సచ్ అన్ అమేజింగ్ ఫిల్మ్ సినిమా గురించి మాట్లాడంటే ఇది శ్రీరంగనీతులు జర్నీ కోవిడ్ టైంలో స్టార్ట్ అయింది అండ్ శ్రీరంగతులు అంటే ఇది ఒక వ్యక్తి కథ కాదు ఇది మన అందరి అందరి కథ సో అండ్ ఆల్సో ద ఆల్ ద క్యారెక్టర్స్ ఆర్ సో రిలేటబుల్ యుల్ సి యువర్ సెల్ఫ్ ఇన్ దోస్ క్యారెక్టర్స్ అండ్ యుల్ రిలేట్ టు దోస్ క్యారెక్టర్స్ అది నేను కోరుకుంటున్నాను అండ్ ఈ సినిమా చూ చూస్తున్నప్పుడు ఓకే అండ్ మీ స్కి ఈ సినిమా చూస్తున్నప్పుడు చాలామంది యాక్చువల్లీ వాళ్ళని వాళ్ళు అద్దంలో Uh, uh, they, they, they will see themselves uh, in the mirror. That's how uh, well the characters have been written by Praveen. I, I think he's put in so much hard work. ఇట్స్ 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 ఆల్రెడీ సీన్ అండ్ మీరు అందరి అందరికీ చాలా చాలా థ్యాంక్స్ చెప్పాలి టీజర్కి ఎంత మంచి రె రెస్పాన్స్ ఇచ్చి ఇచ్చినందుకు సాంగ్స్కి ఎంత మంచి రెస్పాన్స్ ఇచ్చిన ఇచ్చినందుకు ఐఎమ్ సో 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 గ్రేట్ఫుల్ టు ఆల్ ఆఫ్ యూ చాలా ఎక్కువ నేను మాట్లాడను మాట్లాడను ఎందుకంటే ఐ వాంట్ యూ ఆల్ టు ఎక్స్పీరియన్స్ దిస్ ఫిల్మ్ ఇన్ ది థియేటర్స్ एंड या इलेवंथ की सिनेमा रिजुं मेरे अंदर चूड़ी एंड टेल्स लटर्स नो हाउ यू फील आलो इलागे सपोर्टे इनका मंच सिने की वस्क नमक एंड स्ट्रांगली बिलीव इन दट आलो योर लव एंड सपोर्ट एनकू डू गुड एंड टू ब्रिंग मोर का ड्रिव फिम्स या थैंक यू सो मच थैंक यू